డ్రంక్ అండ్ డ్రైవ్లో చాలా మంది రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో పోలీస్ శాఖ డ్రంక్ అండ్ డ్రైవ్ పై దృష్టి సారించారు. సిపి సాయి చైతన్య ఆదేశాలతో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించగా నలభై ఆరు మంది పట్టుబడ్డారు. వీరందరినీ స్పెషల్ జ్యుడిషియల్ రెండవ క్లాస్ మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచారు. Nizamabad police commissioner P Sai Chaitanya ఆదేశానుసారంగా నిజామాబాద్ డివిజన్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ పరిధులలో వాహనదారులు మద్యం త్రాగి వాహనాలు నడపడం వల్ల నలభై ఆరు మందికి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించినట్లు ఏసీపీ రాజా వెంకట్రెడ్డి తెలిపారు. ఇందులో భాగంగా నిజామాబాద్ డివిజన్ పరిధిలోని పోలీస్ స్టేషన్ పరిధులలో పలు పోలీస్ స్టేషన్ల వారీగా పట్టుబడిన వారికి సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులు కౌన్సిలింగ్ నిర్వహించి వారిని జిల్లా మార్నింగ్ కోర్టులో హాజరుపరిచినట్లు తెలిపారు. వారికి స్పెషల్ జ్యుడిషియల్ రెండవ క్లాస్ మెజిస్ట్రేట్ నూర్ జహాన్ బేగం ఇరవై నాలుగు మందికి జైలు శిక్ష విధించగా ఇరవై రెండు మందికి జరిమానా విధించినట్లు ఏసీపీ చెప్పారు.